Journalist TV news కి స్వాగతం. సుజాతానగర్లో ఉపాధి కూలీల నుండి ఎమ్మెల్యేకు నిరసన సెగ తగిలింది. కార్పొరేషన్ ఏర్పాటుకు వ్యతిరేకంగా నినాదాలు చేసిన ఘటన సుజాతానగర్ మండలంలో చోటు చేసుకుంది. సుజాతానగర్లో భూభారతి 2025 చట్టం అవగాహన కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావుకు ఉపాధి కూలీల నుండి నిరసన సెగ తగిలింది. మండలంలోని 7 గ్రామ పంచాయతీలను నూతనంగా ఏర్పడనున్న కొత్తగూడెం కార్పొరేషన్లో విలీనం చేయనున్న నేపథ్యంలో ఉపాధి హామీ పథకం రద్దు కావడంతో కూలీలు ఆగ్రహించారు. కార్పొరేషన్ వద్దు, పంచాయతీలు ముద్దు అంటూ నినాదాలు చేపట్టారు. కలెక్టర్, ఎమ్మెల్యేలు నిరసనకారుల దగ్గరకు వెళ్లగా సమస్యల్ని ఏకరువు పెట్టారు. కలెక్టర్కు వినతి పత్రం అందించారు. కూలీలు, గ్రామ ప్రజలు భారీగా చేరుకోవడంతో పోలీసులు భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ స్వయంగా వచ్చి ఏ విధమైన అవాంఛనీయ సంఘటన జరగకుండా చర్యలు చేపట్టారు.
సార్, కలెక్టర్ గారు మీకు చేతులు ఎత్తి మొక్కుతాం సార్. 7 పంచాయతీలో మీరు విజిట్ చేయండి. ఈ గ్రామాలు అన్ని రకాలుగా కార్పొరేషన్కు అనుకూలంగా ఉన్నాయంటే కలిపేయండి, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. Camp, Vidyanagar colony, housing board, పాల కేంద్రము, ఇవి కార్పొరేషన్ కావు. దుమ్ము ధూళిలో బతికే మేము రోజువారి కూలీలు బతికేటోళ్ళం, మాకు కార్పొరేషన్ ఏంటి సార్? మేము కంప్లీట్ గా పట్టణ ప్రాంతం సార్. మేము ఆగండి అమ్మా, మేము గ్రామీణ ప్రాంతానికి అలవాటు పడిన వాళ్ళం సార్. దయచేసి మీరు ఒక్కసారి విజిట్ చేయండి ఈ గ్రామాలు. ఆగండి అమ్మా, ఈ గ్రామాలు కంపల్సరీ కార్పొరేషన్ లో కలపాలని అన్ని అర్హతలు ఉంటే మీరు కలిపేయండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
పొద్దుగాల పోయి సాయంత్రం
24 గంటలు మాకు చేయవకాశం ఇచ్చింది మీరే కదా.
అవును, మీరేమంటున్నారు, ఎట్లా బతుకుతారు?
ఆగుతారా?
నేను దానికి జవాబు చెప్తాను కదా. అదే
అసలు మున్సిపాలిటీ లేకుంటుంటే ఇంకా మంచిగా ఉంటది.
ఎందుకు
అసలు దీన్ని ఫస్ట్ సుజాత నగర్ గ్రామాన్ని మున్సిపాలిటీ
అట్లా కాదమ్మా, మీరు అట్లా అంటారు. అందరికి మంచి సేవలు కావాలి, అందరు ఏమంటారు అట్లా కాదమ్మా, అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు, అందరికీ
అసలు ఏం చూసిచ్చారు? రోడ్డు మీద చూసిచ్చారు మున్సిపాలిటీ. మాకు ఏమన్నా ఉన్నాయా? ఏ ఊళ్ళో పెద్ద పెద్ద
ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఉన్నారు.
మంచి
మేము ఏదైనా చెప్పుకోవాలన్నా మా బాధ ఎమ్మెల్యే
బిల్డింగులు ఉన్నాయా? ఇంటికి ప్లాస్టింగ్ లేదు మా ఇళ్ళకి.
అంటే ఎప్పుడు కూడా ఉండొద్దా?
గారికే చెప్పుకుంటాం. ఎందుకంటే మేము ఓట్లేసి గెలిపించుకున్నాం, మాకు మంచి జరుగుతుంది.
ఎప్పుడు ఉండొద్దా? మినిమల్ అమౌంట్ వస్తుంది. సో దానికి ఎట్లా మనం అడ్జస్ట్ చేయవచ్చు, అది మేము కూడా సెర్చ్ చేస్తాం. దీనివల్లనే అవుతుంది మేలు, అట్లా లేదు కదా. ఇంకా మనకి వేరే అవకాశాలు కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు పట్టణాల్లో ఎవరన్నా ఉన్నారో వాళ్ళకి అందరికీ ఏదో ఉపాధి హామీ లేదంటే వాళ్ళు బతుకుతలేరా? వాళ్ళకి కూడా సాయం అంటే వాళ్ళకి వేరే విషయం అది. అమ్మ తల్లి, నేనేమంటున్నానంటే అవును, మద్దతు చేయడానికి
అదే సార్, పల్లెటూరు కదా సార్, అదే అనేది కరెక్ట్ సార్. పట్నం వేరు, నగరం వేరు.
అవును, కానీ వీళ్ళు ఇప్పుడు సమస్య చెప్పారు, పరిష్కారం చెప్తా ఉంటే మీరు వినరు.
చెప్పండి సార్, చెప్పండి సార్.
సార్, కలెక్టర్ గారు, మీకు చేతులు ఎత్తి మొక్కుతాం సార్. ఒక్కసారి ఈ 7 పంచాయతీలో మీరు విజిట్ చేయండి. ఈ గ్రామాలు అన్ని రకాలుగా కార్పొరేషన్ అనుకూలంగా ఉన్నాయంటే కలిపేయండి, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఆగండి, కార్పొరేషన్ అన్ని అర్హతలు కలిగిన Babu camp, Vidyanagar colony, housing board, పాల కేంద్రము, ఇవి కార్పొరేషన్ కావు. దుమ్ము ధూళిలో బతికే మేము రోజువారి కూలీలు బతికేటోళ్ళం, మాకు కార్పొరేషన్ ఏంటి సార్?
అట్లా కాదు, సి వినండి,
మేము కంప్లీట్ గా పట్టణ ప్రాంతం సార్. మేము ఆగండి అమ్మా, మేము గ్రామీణ ప్రాంతానికి అలవాటు పడిన వాళ్ళం సార్.
కరెక్టే. నేనేమంటున్నానంటే
దయచేసి మీరు ఒక్కసారి విజిట్ చేయండి ఈ గ్రామాలు. ఆగండి అమ్మా, ఈ గ్రామాలు కంపల్సరీ కార్పొరేషన్ లో కలపాలని అన్ని అర్హతలు ఉంటే మీరు కలిపేయండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మా స్థితిగతులను అక్కడ చూడండి.
నా పేరు రమాదేవి, మేము సుజాత్ నగర్ సిరిపురం గ్రామంలో ఉంటాం. మేము 350 మంది కూలోళ్ళం ఉన్నాం. అయితే ఉపాధి హామీ కూలోళ్ళం. అయిన తర్వాత మేము ఉపాధి హామీ కూలి పోయిద్దని మొన్న సార్ని కలిసినాం. 10 మంది వెళ్తే మీ కూలి ఎటు పోదు, మీకు ఖచ్చితంగా ఉంటుంది, ఈ సంవత్సరానికి మీకు డోకా లేదని చెప్పారు. అది జీవో పాస్ అయింది సాయంత్రమో లేదో తెల్లారి పొద్దున మమ్మల్ని పనికి పోయిన వాళ్ళని ఇంటికి రమ్మని చెప్పారు, పని లేదు మీకు అని. 3 రోజుల నుంచి ఇళ్ళల్లో ఉంటున్నాం సార్. మేము ఏం తినాలి, ఎట్లా బతకాలా మేము? మేము పనికి పోతేనే బతుకు తెరుగుంది మాకు.
ఎంత?
350 మందిని పైన ఎక్కువ ఆఫ్ చేశారు. సిరిపురం గ్రామం వరకే, ఓన్లీ ఊళ్ళోనే 7 గ్రామాల ఉన్నారు జనాలు.
లక్ష్మీదేవిపల్లి,